స్థానిక ASN డిగ్రీ కళాశాలలో సంక్రాంతి సంబరాలలో భాగంగా బుధవారం తెల్లవారుజామున ఐదు గంటలకు భోగి మంటల వేడుకను ఘనంగా ఏర్పాటు చేశారు. మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, శ్రీమతి పుష్ప, జూనియర్ అన్నాబత్తుని సత్యనారాయణ, మధుమతి దంపతులు, మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్, కళాశాల ప్రిన్సిపల్ కొలసాని రామ్చంద్ భోగి మంటలను ప్రారంభించారు. అనంతరం సాంప్రదాయబద్ధంగా చిన్నపిల్లలకు భోగి పండ్లు పోయిట, పతంగులు ఎగరవేయటం, సంక్రాంతి పాటల వంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు శివకుమార్ మాట్లాడుతూ తెలుగువారు జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి అని అన్నారు. మన సంస్కృతిని, సంప్రదాయాలను కాపాడే విషయంలో ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్లు మాలెపాటి హరిప్రసాద్ గారు, అత్తోట నాగవేణి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు దేశు శ్రీనివాసరావు, మద్దాలి శేషాచలం, ఎలవర్తి సాంబశివరావు, కోగంటి ఆశు, మల్లెబోయిన రాము, మైలా విజయ నాయుడు, కటారి హరీష్, ధరణికోట మల్లికార్జునరావు, గడ్డేటి బాలయ్య, షేక్ మీరావలి, మునిపల్లి వంశీ, కుర్రా సీను, యాతాటి అనిల్, చుక్క ఆనంద్, చుండూరు సాయి, చుండూరు వెంకటేశ్వరరావు, సంకూరు బుజ్జిబాబు, తోట రఘురాం, బొంతు నరేందర్ రెడ్డి, బెజ్జం బాజీ, కామాదుల స్వామి, వేముల మహేషు, కడియాల సురేష్, శానంపూడి రఘురాం రెడ్డి, జలగం రామకృష్ణ, మహిళా నాయకురాలు కె యశోద, కపూర్ కొంగర మంజీరా, షేక్ షకీరా, షేక్ ఇస్రాత్, ఇందిరా ప్రియదర్శిని, తురకా శాంతికుమారి, కాళిదాస్ సత్యం, కోలా వాసు, షేక్ బాదుల్లా, అక్కదాస్ కిరణ్ కుమార్ తదితర పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. మరియు మానవతా సేవా సంస్థ సభ్యులు, ASN కళాశాల విద్యార్థిని విద్యార్థులు కూడా పాల్గొన్నారు.
ఈరోజు tenali నియోజకవర్గ ప్రజలకు, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈరోజు మా మాజీ శాసనసభ్యులు శివన్న తరపున పేరు పేరున ఈరోజు భోగి ఈరోజు మరియు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు tenali పట్టణంలోని ASN డిగ్రీ కళాశాలలో ఈరోజు పార్టీ సభ్యులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అంగరంగ వైభవంగా భోగి వేడుకల్ని జరు జరపడం జరిగింది.
కోడి పందాలు అనేటువంటి కార్యక్రమంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు జరిగేటువంటి ఈ పండగ సందర్భంగా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అందరికీ కూడా రైతులకు పండగ అంటే అందరికీ కూడా గిట్టుబాటు ధరతో మంచిగా రేటు అమ్ముకునేటువంటి అవకాశం గత ఐదు సంవత్సరాలు చూసాం. ఈ సంవత్సరం అమ్ముకోవటానికి పడ్డటువంటి అవస్థలు చూసాం.
సంక్రాంతి అంటేనే ఎంతో గొప్ప పండగ, పెద్ద పండగ. అందరూ ప్రతి ఒక్క పేద ధనికనే లేకుండా అందరూ చేసుకునే ఈ పండగ ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటారు. ఇక్కడ ఈరోజు డిగ్రీ కాలేజీలో మన పండుగ ఉట్టిపడేటట్టుగా సాంస్కృతిక కార్యక్రమాలు ఇప్పుడు మన దే శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా కోడి పందాలు కానివ్వండి, పిల్లలకి భోగి ఇవన్నీ చాలా చక్కగా వైఎస్ఆర్ క్యాడర్ మొత్తం పాల్గొన్నారు.
సంక్రాంతి పండగ అంటే అన్ని రంగు అన్ని రంగులతో కలిపి వచ్చేలాగా చాలా ఏర్పాటు చేశారు సార్కి. ఇలాంటి చక్కటి కార్యక్రమంలో మా కుటుంబ సభ్యులు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం ఇక్కడ వచ్చి ఈ భోగి మంటని మేము ఇక్కడ వేయటం జరిగింది. అలానే నాలుగైదు రకాల భోగి పళ్ళు కానివ్వండి, అలానే కోడి పందాలు కానివ్వండి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, అలానే మన లోకల్ శివన్న కూడా మరింతగా ఉన్నత దశకి చేరుకోవాలని కోరుకుంటూ తప్పన రాబోయే ఎలక్షన్లో అన్నగారి ఆశీస్సులతో తప్పకుండా మళ్ళీ మినిస్టర్ పదవి కూడా రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలానే tenali నియోజకవర్గం ప్రజలందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే ఈ రోజున ఈ భోగి మంటలు సంక్రాంతి పండగకి ముఖ్యంగా కొత్త ధాన్యంతో పొంగలు చేయటం ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తారు కాబట్టి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ. అలానే.
tenali పట్టణ ప్రజలకి, పరిసర ప్రాంత రూరల్ ప్రజలందరికీను, అట్లానే మా నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, తర్వాత మా లోకల్ శాసనసభ్యులైనటువంటి అన్నాబత్తుని శివకుమార్ గారికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు చెబుతూ, మరి ఈ రోజున tenali పట్టణంలో ఉన్న ASN డిగ్రీ కాలేజీలో మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, వివిధ పదవుల్లో ఉన్న నాయకులందరూ కూడా మరి ASN డిగ్రీ కాలేజీకి వచ్చి మరి ఈ భోగి మంటలు, తర్వాత భోగి పళ్ళు చేయడం కార్యక్రమం చేశాము. మరి ఇట్లానే ప్రతి సంవత్సరం కూడా ఈ మరి ఈ కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాము. అందరికీ మరొకసారి.
tenali నియోజకవర్గ ప్రజలందరికీ మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి తరపున, ఆయన కుటుంబ సభ్యులు, పార్టీ కేడర్ అందరి తరపున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈరోజు ASN డిగ్రీ కాలేజీ ప్రాంగణంలో ఎంతో వైభవంగా, సంబరంగా సంక్రాంతి సంబరాలు ప్రారంభించుకోవడం, భోగి భోగితో సంక్రాంతి సంబరాలు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరం కుటుంబ సభ్యుల్లా కలిసి ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. అలాగే tenali పట్టణ ప్రజలు, రైతులు, సామాన్య ప్రజలు అందరూ కూడా భోగభాగ్యాలతో ఆనందంగా ఈ సంవత్సరం అంతా గడపాలని శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది.
ఈ రోజున సంక్రాంతి వేడుకల్లో భాగంగా మన tenali నియోజకవర్గానికి సంబంధించి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో ASN డిగ్రీ కాలేజీలో ఆ విద్యార్థులతో పాటు కలిసి ఈ భోగి మంటలు, భోగి కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో.
tenali నియోజకవర్గ ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు. నియోజకవర్గ ప్రజలందరూ భోగ భాగ్యాలతో విరాజిల్లాలని ఆ దేవుణ్ణి కోరుతూ, మన తెలుగువారికి పెద్ద పండగ, గొప్ప పండగ, మరి ముఖ్యంగా పెద్దల్ని గౌరవించుకునే పండగ సంక్రాంతి అంటేనే తెలుగు లోగిళ్ళు శోభాయమానంగా, అంటే రైతు పండించిన పంట ఇంటికి చేరటం, ఆ పండించిన రైతు ఎంతో సంతోషంగా పండించిన పంటని మంచి రేటుకి అమ్మి ఎంతో సంతోషంగా ఉండే ఈ నెల. అటువంటి సంక్రాంతి అందరి జీవితాల్లో వెలుగు నింపాలని, అలాగే ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ తప్పకుండా ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం, ఈ ప్రాంత ప్రజల కష్టాల్లో, ఈ ప్రాంత ప్రజల సుఖాల్లో ఎల్లప్పుడూ ఉంటుందని, అలాగే ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వం ఏదైతే పేద ప్రజలకు సంక్షేమం ఇస్తా అన్నదో ఆ సంక్షేమాన్ని ఇప్పించే దాంట్లో డెఫినెట్గా ప్రతిపక్ష పాత్ర బాగా పోషిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొక్కసారి నియోజకవర్గ ప్రజలందరికీ.